44 లక్షలు.
విజయనగరం జిల్లా రాజాం నియోజకవర్గానికి చెందిన వంగర పరిషత్ హైస్కూల్ ఉపాధ్యాయుడు కాంబోతుల రమణపై PGRS ద్వారా వచ్చిన ఫిర్యాదు చీపురుపల్లి డిప్యూటీ డీఈఓ కెవి రమణ పరిశీలించారు. మజ్జి శ్రీనివాసరావు అందించిన ఫిర్యాదులో ఉపాధ్యాయుడు ప్రభుత్వ భూమిని ఆక్రమించి 3 షాపులు నిర్మించి ప్రభుత్వ జీతం తీసుకుంటూ వ్యాపారంలో వ్యవహరిస్తున్నారని, విద్యార్థులను స్కూల్లో చేర్చడానికి సామాజిక మాధ్యమాల్లో సందేశాలు పంపిన విషయాలను ఆరోపించారు. డిప్యూటీ డీఈఓ చెప్పారు. దర్యాప్తు నివేదికను ఉన్నతాధికారులు అందజేస్తామని, సమస్యను పూర్వక పరిశీలనలో ఉంచామన్నారు.
డాక్యుమెంట్ ఇది.
మొత్తం వార్డు మెంబర్ల సంతకాలు, గ్రామ సర్పంచ్ స్టాంపు అన్నీ ఉన్నాయి సార్.
అన్నీ ఉన్నాయి సార్. ఇవన్నీ ఉంటూనే మమ్మల్ని ఆక్రమించారు సార్. ఇది ఆక్రమించుకొని మమ్మల్ని అన్యాయంగా దోసుకుంటాను సార్. ఇది.
ఈ మెసేజ్ మీద ఎంక్వైరీకి వచ్చి ఆయన అన్నారు, ఇది నా ఫోన్ నుంచి వెళ్ళింది కానీ అది ఆ రోజు మరి నేనేదో పంపించలేదు సార్, ఇది నా ఫోన్ విషయంలో కూడా నేను జాగ్రత్త తీసుకోవాలని ఆయన ఇక ఎవరికి కూడా ఇంకా నా ఫోన్ ఎవరికి ఇవ్వకూడదు అని ఆయన తెలియజేయడం జరిగింది. సో ఆయన కూడా సాటిస్ఫై అయ్యారు, శ్రీనివాసరావు గారు కూడా సాటిస్ఫై అయ్యారు. ఈ ఒక తప్పుకి ఫోన్లు క్షమిద్దామనండి అని ఆయన అంగీకరించారు. కానీ తదుపరి కొంతసేపు పోయిన తర్వాత నేను సంతకం పెట్టి రిటర్న్గా రాసి ఇవ్వనని అతను తెలియజేశారండి. Okay, thank you.